Hello dear friends, రాబోయే నూతన సంవత్సరం రెండు వేల ఇరవై ఆరు, ఆ సంవత్సరంలో మన లైఫ్ ఎలా ఉండాలో, ఏమేమి కలిగి ఉండాలో వాటన్నిటి నుంచి ఇప్పటి నుంచే వాటన్నిటి కోసం గొప్పగా విశ్వంలోకి పంపించాలి. అలా కోరుకోకుండా ఏది రాదు. ఆ నూతన సంవత్సరం రెండు వేల ఇరవై ఆరు గొప్పగా ఉండాలి, సంపదలతో, సంపూర్ణ ఆరోగ్యంతో, ఒక బిజినెస్ మెన్ గా, బిజినెస్ ఉమెన్ గా గొప్పగా ఆరోగ్యకరంగా జీవించడానికి అనేక మందికి మీరు ఇన్స్పిరేషన్ గా నిలవాలి అంటే ఈ క్షణం నుంచి వృధా చేయకుండా ఆ సరికొత్త ఆలోచనలను విశ్వగురువు ద్వారా గొప్ప స్థాయిలోకి వెళ్లే ఆ మెలకువలను నేర్చుకోవాలి. క్లాసెస్ గురించి తెలుసుకుంటే పదహారో తారీఖు ఈ నెల ఆదివారం విజయవాడలో స్పెషల్ బిజినెస్ క్లాస్ కండక్ట్ చేస్తున్నాం. ఉదయం నుంచి సాయంత్రం దాకా జరిగే ఈ క్లాస్ కి ముందుగా ఎన్రోల్ చేసుకోవాలి. అప్పుల నుంచి బయటపడటం కోసం, ఇన్వెస్ట్మెంట్ ను ఆకర్షించడం కోసం, బిజినెస్ పెట్టాలంటే డబ్బులు కావాలి, ఉన్న అప్పులు తీరాలి, కొత్త లైఫ్ ని ఆకర్షించాలి. అలా విశ్వానిలోకి ఆ అడ్వాన్స్డ్ మనీ మెడిటేషన్ ఎట్లా పంపించాలి, ఆ అద్భుతమైన విజువలైజేషన్ ని ఎప్పుడు ఎలా చేయాలి, ఎలా కోరుకోవాలి, ఆ కొత్తగా సంపదని డబ్బుని ఆకర్షించేలాగా ఆరోగ్యకరంగా అనేక మందికి ఇన్స్పిరేషన్ గా నిలిచేలాగా మనం ఎట్లా కోరుకోవాలి, అనేక విషయాలన్నీ కూడా ఉదయం నుంచి సాయంత్రం దాకా ఈ విజయవాడ పదహారవ తారీఖున జరిగే క్లాస్ లో అద్భుతంగా మీరు కొత్త జీవితాన్ని ఆకర్షించే విధానాన్ని తెలుసుకోవాలనుకుంటే కనుక సంపన్నులు అవ్వాలి, గొప్పగా జీవించాలి, ఇతరులకి మనమే ఇన్స్పిరేషన్ గా నిలవాలి. అట్లా విశ్వంలోకి ఎలా పంపించాలి, అసలు డే మొత్తం ఎలా ఉండాలి, ఇలాంటి విషయాలన్నీ కూడా బిజినెస్ క్లాస్ లో నేర్పించడం జరుగుద్ది. ఒక్కొక్కరితో విడిగా మాట్లాడి రెమెడీస్ ఇవ్వడం కూడా జరుగుద్ది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఈ నెల పదహారవ తారీఖున విజయవాడలో జరిగే బిజినెస్ క్లాస్ కి ముందుగా బుక్ చేసుకోవాలి. మనం one to one personal classes కూడా కండక్ట్ చేస్తూ ఉంటాం. బిజినెస్ క్లాసెస్ మ్యారేజ్ కోసం, బిజినెస్ కోసం, సెలబ్రిటీ అవ్వటం కోసం, రాజకీయం కోసం, ఇంకా మనం ఈ ప్రపంచంలోనే హయ్యర్ స్టేజ్కి వెళ్ళటానికి అలాంటి అద్భుతమైన అనేక అంశాలతో కూడుకున్న పర్సనల్ బిజినెస్ క్లాసెస్ కూడా ఉంటాయి. ఇంట్రెస్ట్ ఉన్నవాడు కింద స్క్రోల్ అవుతున్న నెంబర్లో ముందుగా అపాయింట్మెంట్ తీసుకోవాలి. సబ్జెక్ట్లోకి వెళ్ళిపోతే, కొత్త సంవత్సరంలో ఒక కొత్త కారు కొనుక్కోవాలని ఇంట్రెస్ట్ ఉంటుంది, ఒక కొత్త ఇల్లు గృహప్రవేశం చేయాలి, మీ డిజైన్, మీ బ్రాండెడ్ బట్టలు, మీ ఆకారం ఆరోగ్యకరంగా యంగగా మారిపోవాలి, చాలా బ్యూటిఫుల్ గా ఈ ప్రపంచంలో జీవించాలి, అన్ని సకల సదుపాయాలతో. ఇది మన జన్మ హక్కు అని విశ్వం చెప్తుంది. ఈ భూమి మీద మీరు పుట్టారు అంటే ఈ దివ్యమైన భూమి మీద మీరు జన్మించారు అంటే ఇక్కడున్న ప్రతిదీ పొందటానికే. ఈ దివ్యమైన భూమి మీద మీరు జన్మించారంటే ఇక్కడున్న ప్రతీది మన కోసమే సృష్టించబడిందని యూనివర్స్ తన నియమాల్లో చెప్తుంది. కోరుకునే హక్కు మీకుంది. కోరుకోకుండా అడగకుండా ఏది రాదు. అయితే ఒక్కొక్కరిలో ఒక క్రియేటివిటీ ఉంటుంది. ఎలా కోరుకోవాలి? కొత్త జీవితానికి నాంది పలకటానికి, ఆ కొత్త సంవత్సరాన్ని ఆహ్వానించటానికి ముందుగా ప్రిపేర్ అయిపోయి ఆల్రెడీ కొత్త జీవితంలో ఆ కొత్త సంవత్సరంలో కొత్త జీవితాన్ని ఎలా జీవించాలనే దాన్ని ముందుగా మనం డిజైన్ చేసుకోవాలి. మీ లైఫ్ అన్నప్పుడు మీ పట్ల విపరీతమైన కోరిక, ప్రేమ, కాంక్ష, ఆ సంవత్సరంలో ఏమేం కలిగి ఉండాలో ఒక్కొక్క దాన్ని. కార్ అయితే ఏ బ్రాండెడ్, ఏ కలర్, ఏ కంపెనీ, దాంట్లో ఉన్న ఫెసిలిటీస్ ఏంటి, ఎలా అనుభవిస్తుంటారు ఆ కార్లు మీరు వెళ్ళేటప్పుడు, డ్రైవ్ చేసేటప్పుడు ఎలా ఫీల్ అవుతారు, అవన్నీ న్యాచురల్గా మీ మైండ్లో రిలీజ్ చేయాలి. ఈ క్షణం నుంచి మీరు ఎలా ఉండాలి ఆరోగ్యకరంగా, చాలా హ్యాపీగా, సంతోషంగా, మీ శరీరంలోని ప్రతి అవయవం ఆరోగ్యకరంగా ఉన్నట్టుగా మీ మనసులో చూడాలి. ఎందుకు? ఆరోగ్యకరంగా ఉంటేనే కదా అవన్నీ అనుభవిస్తాం. అలాగే మ్యారేజ్ కోసం ట్రై చేసేవాడు ఒక విలువైన వెలకట్టలేని ఒక ఫ్రెండ్గా జీవితాంతం మీతో ఒక రిలేషన్ అంటే అది ఎలా ఉండాలి? Unconditional love. Rules పెట్టి ఇట్లా ఉండాలి అట్లా ఉండాలని కాకుండా అన్కండిషనల్ లవ్, విశ్వశక్తి బ్లెస్సింగ్స్ తో నింపబడిన గొప్ప వ్యక్తిని, విలువైన వెలకట్టలేని అలాంటి బ్యూటిఫుల్ పర్సన్ ని ఆకర్షించే రైట్స్ మీకు ఉన్నాయి. ఎందుకంటే మనలోని దైవశక్తి వేల కోట్ల సంవత్సరాల నుంచి వేల కోట్ల మందిని పెళ్లి చేసుకుంటూ వచ్చింది. అయిపోయింది మ్యారేజెస్ చాలా అయ్యాయి. ఇప్పుడు ఈ బాడీలో ఉంది. ఒక రిలేషన్ దెబ్బతినగానే అయిపోయింది, లైఫ్ స్పాయిల్ అయిపోయిందని చాలా మంది డిప్రెషన్లోకి వెళ్ళిపోతుంటారు. కాదు, ఆత్మ ఎన్నో చూసింది. ఇప్పుడు మనం వెజిటేరియన్ తింటున్నాం, అది నాన్ వెజ్ తినుండొచ్చు, ఇంకా ఏవేవో చేసి ఉండొచ్చు, అవి మనకు తెలియదు. వేల కోట్ల సంవత్సరాల నుంచి ఎన్నో రుచులు ఎన్నో చూసింది, ఎంతో మందితో మ్యారేజ్ చేసుకుంది. ఈ సైన్స్ తెలిస్తే, మన బాడీ నిర్మాణం, మన ఆత్మ గురించి తెలిస్తే ఎవ్వరూ డిప్రెషన్ గురి కాదు. No sentiments. Sentiments ఉంటే ఆ సెంటిమెంట్స్ మనిషిని ఎదగకుండా ఆపేస్తుంది. బాండింగ్ పెంచుకోవటం, నువ్వంటే నాకు ప్రాణం అంటూ ధ్యాస అక్కడ పెట్టేసి మనకు కావాల్సిన వాటిని కోరుకోకుండా ఇరవై నాలుగు గంటల ధ్యాస అక్కడ పెడితే ఏమి రాదు. మీరు ఒక గొప్ప వ్యక్తిని ఆకర్షించడానికి గొప్ప గొప్ప ఆలోచనలు చేయాలి. ఎందుకు? మన ఆత్మకి సమస్తం తెలుసు. ఒక రాజుల కుటుంబంలో, ఒక సెలబ్రిటీ కుటుంబంలో పుట్టి ఉండొచ్చు గతంలో, గొప్ప కోటీశ్వరుల కుటుంబంలో అన్ని అనుభవించి దానికి తెలియందంటూ లేదు. మనం ఇక్కడ ఏం చేస్తున్నాం? రిస్ట్రిక్షన్స్ పెట్టేసి ఇలా ఈ అన్ని విషయాల్లో కండిషన్స్ పెట్టేసినప్పుడు దానికి తగ్గట్టుగా ఎస్ బాస్ అంటూ అది అలా ఉండిపోతుంది. మీకు అన్ని అలా బోధు నువ్వు లాస్ట్ టైం కండిషన్స్ పెట్టావు, నీకు ఇది పొందే అర్హత లేదని అన్ని ఆపేస్తుంది. కొత్త సంవత్సరంలోకి అడుగు పెట్టేటప్పుడు కొత్తగా మీ ఆత్మతో మాట్లాడండి. హృదయం మీద చేతులు పెట్టి, నాలోని గొప్ప మేధస్సు నన్ను నీ రక్షణలో రాబోయే కొత్త సంవత్సరంలో నేను కలిగి ఉన్న కారు, అది ఏ బ్రాండ్, ఏ బ్రాండ్ అయితే ఆ బ్రాండ్, ఎలాంటిది, ఎస్యూవై ఎంపీవీనా, దానికి ముందే షెల్టర్ ఉండాలి, పార్కింగ్ ఉండాలి, సేఫ్ గా దాన్ని చూసుకునే ప్రేమని రిలీజ్ చేయాలి. అది ఎండలో పెట్టేసి వర్షంకి ఎండకి తడుస్తూ నా కారు కావాలంటే అది ప్రేమించట్లేదు. మనం షెల్టర్ ముందే ఏర్పాటు చేసుకోవాలి. కార్ పార్కింగ్ షెల్టర్, దానికి సేఫ్టీగా ప్రేమగా దాన్ని చూసుకున్నప్పుడు అది మనల్ని ప్రేమగా చూసుకుంటుంది. ఎక్కడ పడితే అక్కడ పెట్టేసేసి దాన్ని పట్టించుకోకుండా ఉంటే మనల్ని కూడా అది పట్టించుకోదు. అంటే మన నుంచి ఎక్స్ప్రెస్ చేసే ప్రతిదీ తిరిగి మనకు వస్తుంది. అట్లా చక్కగా షెల్టర్ ముందే ఏర్పాటు చేసుకోవాలి. కారు కొనుక్కుంటున్నామంటే షెల్టర్ ముందే ఏర్పాటు చేసుకోవాలి. కారుకు సంబంధించినటువంటి ఆ కవర్ దగ్గర నుంచి, టూల్ కిట్స్ దగ్గర నుంచి దాన్ని ఎంత బాగా చూసుకుని నీట్ గా చూసి చేసుకోవాలో అన్ని రకాల ప్రేమను వ్యక్తం చేస్తేనే అది మన దగ్గరకు వస్తుంది, మనకు సరిగా పనిచేస్తుంది. అట్లా మనం కావలసిన వాటిని ముందే మనం విజువలైజేషన్ లో చూడాలి. కొత్త సంవత్సరంలో నేను కొత్త ఇంట్లో కార్ పార్కింగ్ లో అది క్లోజ్ చేసే షట్టర్ తో సహా రిమోట్ కంట్రోల్ తో ఆ షట్టర్ పైకి వెళ్తుంది, కిందకు వస్తుంది మళ్ళీ. ఆ కార్ని అంత చక్కగా నీట్ గా లోపల అంత క్లీన్ చేసి పెడతాను. ఆ సీట్ లో కూర్చుని మ్యూజిక్ వింటూ ఎంజాయ్ చేస్తున్నట్టుగా, అది ఏ కార్ ఏ బ్రాండెడ్ అందులో మీరు చక్కగా హెల్దీగా డ్రైవ్ చేస్తున్నట్టుగా అట్లా మీరు మీ ఆత్మని చూపించాలి మీ ఆత్మకి. సో ఆ కొత్త సంవత్సరంలో కొత్త ఇంట్లో గృహప్రవేశం చేస్తున్నట్టు, మీరు లగ్జరీ బ్రాండెడ్ అన్ని ఉపయోగిస్తున్నట్టు, చాలా బాగున్నట్టు జీవితం, అంత బిజినెస్ మ్యాన్ గా బిజినెస్ ఉమెన్ గా ఎదుగుతున్నట్టు, ప్రపంచంలో అనేక మందికి మీరు మంచి కార్యాలు చేస్తున్నట్టు ఆ ఊహాలోకంలో ముందుగా విహరించాలి. ముందే మీరు డిజైన్ చేసుకోవాలి కొత్త స్టోరీని. నూతన సంవత్సరంలో కొత్తగా ఎదగాలంటే ఒక్కొక్క మనిషికి ఒక్కొక్క కోరిక ఉంటుంది. ఆ కోరిక కలిగి ఉంటేనే మనిషి జీవిస్తారు. కోరికలు లేవండి నాకు అంటే చూడండి, ఒక కూరలో ఉప్పు వేయకపోతే ఎలా ఉంటుంది, అలా ఉంటుంది జీవితం. ఎందుకు జీవించాలి ఇంకా? ఎందుకంటే ఒక కొత్త ఇంట్లో మీ పేరుతో గోల్డెన్ నిలయం అని చెప్పి ఆ రంగురంగుల వైభవంగా కలర్స్ అన్ని కూడా అతికించి డిజైన్ చేసి డెకరేట్ చేసి తోరణాలు అతికించి లైటింగ్స్ పెట్టి ఆ విందు భోజనాలతో కళకళలాడుతూ ఉంటే మీ మనసుకు ఎలా ఉంటుంది? ఒక విజయాన్ని సాధించి ఒక మంచి ఇంటిని పొందినందుకు చాలా సంతోషంగా ఉంటుంది. ఒక మంచి కారు, బ్రాండెడ్ కారు, మంచి జీవితం, ఆరోగ్యకరంగా ఎక్కడికి వెళ్ళినా పనులు అవటం, విశ్వశక్తి బ్లెస్సింగ్స్ తో నింపబడి ఆహ్లాదకరంగా జీవిస్తున్న దాన్ని పొంది అనుభవించే రైట్స్ మనకున్నాయి. అలా కోరుకోకుండా ఏది రాదు. కోరికలు లేకపోతే జీవించాలనే కాంక్ష పోతుంది. అప్పుడు త్వరగా వయసు అయిపోతుంది. ఎందుకని వైరాగ్యం వచ్చేస్తుంది, ఇంట్రెస్ట్ లేదు. ఈ టైప్ ఆఫ్ బట్టలు వేసుకుంటాను, ఈ నగలు వేసుకుంటాను, ఈ కారులో వెళ్తాను, ఇలాంటి విలువైన వ్యక్తితో చాలా క్లోజ్ గా ప్రేమగా కబుర్లు చెప్పుకుంటా ఉంటే ఆత్మీయంగా మీలాంటి మనస్తత్వం అంటే విశ్వశక్తి బ్లెస్సింగ్స్ తో నింపబడిన వ్యక్తితో మీరు మాట్లాడుతున్నప్పుడు హర్ట్ చేయటం ఉండదు, మోసం చేయటం ఉండదు, డిసప్పాయింట్ కలిగించడం ఉండదు. ఎంకరేజ్ చేస్తూ అన్కండిషనల్ గా ఉన్నప్పుడు ఆత్మలు, సోల్స్ చాలా హ్యాపీ ఫీల్ అవుతాయి. సో అలా మీరు కొత్తగా డిజైన్ చేసుకోవాలంటే నూతన సంవత్సరంలో మనం అద్భుతంగా జీవించడానికి మనం డిసెంబర్ లో అత్యద్భుతంగా బిజినెస్ క్లాస్ కండక్ట్ చేస్తున్నాం. రాబోయే కొత్త సంవత్సరంలో ఎలా జీవించాలి, ఎలా కోరుకోవాలి అన్నీ కూడా ప్రాక్టికల్ గా చెప్పడం జరుగుద్ది, చేపించడం కూడా కొన్ని జరుగుతుంది. విజువలైజేషన్ దగ్గర నుంచి అడ్వాన్స్డ్ అన్ని కూడా. అంటే మనం కోరుకునే జన్మ హక్కు మనకు ఉంది, రైట్స్ మనకు ఉన్నాయి. ఎవరినో చూసి మనం ఏమనుకుంటారో అనుకోవాల్సిన అవసరం లేదు. మీరు ఇక్కడ ఏం దొంగతనం చేయట్లేదు, వేరే వారి కాచేయట్లేదు, ఎవరి జీవితాలు నాశనం చేయాలనుకోవట్లేదు, ఎవరియో కొట్టేయాలనుకోవట్లేదు. కాబట్టి విశ్వశక్తిలోకి పంపిస్తున్నాం మనం. ఈ భూమి మీద జన్మించిన మనకు దేన్నైనా పొందే హక్కు మనకు ఉందని, ఆ రైట్స్ మీరు కలిగి ఉన్నారని విశ్వశక్తి చెప్తుంది. చెప్పులు కుట్టిన అబ్రహాం లింకన్ అమెరికా అధ్యక్షుడిని చేసింది యూనివర్స్. ఒక హీరో ఎందుకు పనికిరారు అని గెంటేసిన హీరోని హాలీవుడ్ యాక్టర్ చేసింది. అనేక మంది స్పోర్ట్స్ రంగంలో, రాజకీయ రంగంలో, బిజినెస్ రంగంలో కేవలం ఒక విశ్వశక్తి ద్వారా మాత్రమే అద్భుతాలు జరిగాయి తప్ప మరో మార్గంలో జరిగినట్టుగా ఇంతవరకు ఎవరు కూడా దాన్ని చెప్పలేదు. విశ్వశక్తి ఆశీస్సులతో అలా విజువలైజేషన్ చేసుకున్నాను, యూనివర్స్ నన్ను అంత గొప్పగా ఆశీర్వదించిందని ప్రపంచ కుబేర్లు, ప్రపంచ అధ్యక్షులు, అమెరికా అధ్యక్షులతో సహా అనేక మంది లైవ్ లో బహిరంగంగా చెప్పడం జరిగింది. కాబట్టి లా ఆఫ్ అట్రాక్షన్, విశ్వశక్తి బ్లెస్సింగ్స్ ఒక్కటి ఉంటే, యూనివర్స్ అనుగ్రహం ఒకటి ఉంటే ప్రపంచమాన్ని జయించవచ్చు, అలా అద్భుతంగా జీవించవచ్చు, కోరుకునే అన్ని కూడా పొందవచ్చు. మీరు మీ లైఫ్ లో ఒక కొత్త స్టోరీ రాసుకుని రాబోయే రెండు వేల ఇరవై ఆరులో నేను ఈ విధంగా ఈ రకంగా జీవించాలని మీరు డిజైన్ చేసుకుంటూ, కలలు కంటూ, ఆ విధంగా అనంత విశ్వశక్తి ఆశీస్సులు పొందుతూ, ఏంజల్స్ రక్షణ పొందుతూ, ప్రాపంచిక శక్తుల యొక్క రక్షణ, పంచభూతాలు అన్ని మీకు సహకరించేలాగా అలా విశ్వాన్ని ఎలా కోరుకోవాలో మనం డిసెంబర్ లో ఒక కొత్త క్లాస్ కండక్ట్ చేస్తున్నాం. ఎక్కడి నుంచి అయినా క్లాస్కి రావచ్చు, ముందుగా బుక్ చేసుకుని ఆ ఒక ట్రెండ్ సృష్టించేలాగా జీవితం ఉండాలి. కొత్త సంవత్సరంలో ఎప్పుడు నార్మల్గా జీవిస్తున్నాం కదా, సో ఒక విశ్వగురువు ద్వారా ఆ జీవితాన్ని మార్చేసే కొత్త అంశాలతో కూడుకున్నటువంటి ఆ సబ్జెక్ట్ ఉంటుంది. అట్లా మీరు కూడా పొందే రైట్స్ కలిగి ఉన్నారు. అందరం ప్రతి ఒక్కరూ ఎవరైనా ఏదైనా కోరుకునే హక్కు ఉంది. ఆ అవేంటో వివరాలు ఆ డిసెంబర్ క్లాసులో తెలియచేయడం జరుగుద్ది. మీకు ఎలా కావాలో జీవితాన్ని మీరు డిజైన్ చేసుకోవాలి, మీరు రాసుకోవాలి. అంటే మీకు ఏ రంగం ఇష్టం, ఎలాంటి బట్టలు ఇష్టం, ఎలాంటి కారు ఇష్టం, ఎలాంటి లైఫ్ పార్ట్నర్, ఎలాంటి ప్రకృతి, మంచి పరిస్థితులు, ఈ ప్రపంచం మీకు ఎలా కావాలి, ప్రతిదీ డిజైన్ చేసుకోవాలి, రాసుకోవాలి. అదే జీవితాన్ని కొనసాగించాలి అప్పటి వరకు అద్భుతంగా.
గతంలో ఇప్పటి వరకు మీరు పడుతున్న దాన్ని పక్కకు గెట్టే నెంటేయాలి. కొత్త జీవితంలోకి అడుగు పెట్టాలి. ప్రేమతో, హ్యాపీగా, చిరునవ్వుతో అన్ని వదిలేసి కృతజ్ఞతలు చెప్తూ కొత్త సంవత్సరంలో మీరు అన్ని పొందాలని ఒక విశ్వగురుగా మీ అందరినీ ఆశీర్వదిస్తూ, మీ కుటుంబం ఎప్పుడు కూడా మీ బిడ్డలు అష్టైశ్వర్యాలతో, భోగభాగ్యాలతో చాలా సంతోషంగా సంపూర్ణ ఆరోగ్యంతో జీవించాలని మిమ్మల్ని ఆశీర్వదిస్తూ మీ అందరి కోసం మహోన్నతమైన విశ్వశక్తిని ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాను. Thank you so much. నచ్చితే లైక్ చేయండి, కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఇతరులకు షేర్ చేయండి. Thank you, thank you so much.